Friends, welcome to my channel Lakshmi Nivasam. రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసికి జరిగిన అన్యాయాన్ని గుర్తు చేసుకుంటూ లక్ష్మి శివలింగానికి నీళ్లు పోస్తూ ఉంటుంది. ఇక అలా శివలింగానికి నీళ్లు పోస్తూ లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉంటే అప్పుడే సిద్ధు వచ్చి సడన్గా లక్ష్మిని పట్టుకుంటాడు. ఏంటక్కా, పోసి పోసి బాగా అలసిపోయినట్టున్నావు, ఎందుకు ఇంతలా నీళ్లు పోస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం చెప్పమంటావయ్యా, ఆ భగవంతుడు కుటుంబానికి కూతురికి పెద్ద పరీక్ష పెడుతున్నాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటక్కా నువ్వు అనేది? ఆ శివయ్య మీకు పరీక్ష పెట్టడం ఏంటి? మీ ఇంట్లో పెళ్ళి కదా, మీరు సందడి సందడిగా ఉండాల్సింది, ఇంత బాధగా ఉన్నారేంటి అని చెప్పి సిద్ధు లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. బాధలు మీకు చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకులే తమ్ముడు అని చెప్పి లక్ష్మి అంటుంది. తమ్ముడు అనుకుంటూ నీ బాధను చెప్పనంటావేంటక్కా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. చెప్తే మాత్రం ఆర్చేదేవురు తీర్చేదేవురు బాబు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అయ్యో, బాగా మనస్తాపానికి గురైనట్టున్నావు అక్క, అందుకే అలా మాట్లాడుతున్నావు. నువ్వు ఎప్పుడు కలిసినా కూడా చాలా సంతోషంగా మాట్లాడేదానివి, ఇప్పుడు ఇంత బాధపడుతూ మాట్లాడుతున్నావంటే దానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అవును తమ్ముడు, బలమైన కారణమే ఉంది, చెప్పుకుంటే తగ్గదు అని తెలిసి కూడా మనసెందుకో బాధను నీకు చెప్పమంటుంది అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏమైందో చెప్పక్క, చేయగలన సహాయం అయితే తప్పకుండా చేస్తానని చెప్పి సిద్ధు అంటాడు. ఎవరూ చేయలేని సహాయం బాబు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటో చెప్పక్క అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. కూతురు పెళ్లి గురించి నీకు చెప్పాను కదా తమ్ముడు, స్తోమతకు మించి దానికి పెళ్లి చేద్దాం అనుకున్నాము. అల్లుడు దేవుడు, వాళ్ళ అత్తగారు దేవత, అలాంటి మంచి మనుషుల మధ్యలోకి కూతురు వెళ్తుందని ఎంతో సంతోషపడిపోయాము. కానీ శివుడు ఉన్నాడే శివయ్య అసలు ఓర్వలేకపోయాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏం జరిగిందక్క అని సిద్ధు బాధగా అడుగుతూ ఉంటాడు. కూతుర్ని పెళ్లి మండపంలో కూర్చోబెట్టి గౌరీ పూజ కూడా చేపించాం బాబు, ఆ సమయంలో వినకూడని వార్త విన్నాము అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటక్క ఆ వినకూడని వార్త అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. పెళ్లి కొడుకు వాళ్ళ అత్తగారు చనిపోయారని అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఆ మాట విని సిద్ధు ఒక్కసారి షాక్ అవుతాడు. అలా ఎలా జరిగిందక్క అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పెళ్లి మండపానికి వస్తున్న కారు యాక్సిడెంట్ అయిందంట బాబు, యాక్సిడెంట్ అయిన కాసేపటికే ప్రాణాలు వదిలారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు యాక్సిడెంట్ జరిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అక్క, ఆ యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏమో తమ్ముడు, అవన్నీ తెలియదు, కానీ యాక్సిడెంట్ జరిగిన కాసేపటికి అల్లుడు వాళ్ళ అత్తగారు ఇద్దరు కూడా చనిపోయారు బాబు. కూతురు పుట్టెడు దుఃఖంలో ఉంది. అసలు దాన్ని ఎలా ఓదార్చాలో కూడా అర్థం కావట్లేదు అని లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అక్క మాటలు వింటుంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ బాధపడి నిన్ను బాధ పెట్టడం మంచిది కాదు. ధైర్యంగా ఉండక్క, ఆ దేవుడు తప్పకుండా కూతురికి కుటుంబానికి మంచి చేస్తాడు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఎప్పుడు తమ్ముడు, ఎప్పుడు ఆ దేవుడు మంచి చేసేది? కానీ భర్త కానీ కూతుర్లు ఇద్దరు కానీ ఎవరికి కూడా హాని తలపెట్టము. అలాంటి దేవుడు ఎంత పెద్ద శిక్ష విధించాడో తెలుసా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క నువ్వు బాధ వల్లే అలా మాట్లాడుతున్నావు, కానీ నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పద అని చెప్పి సిద్ధు అంటాడు. వద్దులే తమ్ముడు వెళ్తాను అని లక్ష్మి అంటుంది. పర్వాలేదక్క డ్రాప్ చేస్తాను రా అని చెప్పి సిద్ధు లక్ష్మిని తీసుకుని బైక్ మీద వెళ్తూ ఉంటాడు. అక్క ఈ సమయంలో నువ్వు ధైర్యంగా ఉండి నీ కూతురికి ధైర్యం చెప్పాలక్క, నీ కూతుర్ని ఈరోజు చూపించు మాట్లాడతానని చెప్పి సిద్ధు అంటాడు. అలాగే తమ్ముడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి సిద్ధు ఇద్దరు కూడా బైక్ మీద వెళ్తూ ఉంటారు. ఇక లక్ష్మిని డ్రాప్ చేయగానే అప్పుడే సిద్ధు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేయగానే ఎక్కడ ఏంటి అని చెప్పి కంగారుగా అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వస్తున్నానని చెప్పి సిద్ధు అంటాడు. తమ్ముడు ఇంట్లోకి వస్తా అన్నావు కదా, రా కూతుర్ని పరిచయం చేస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క ఈసారి కూడా అర్జెంట్ పని పడింది, అర్జెంటుగా వెళ్ళాలి అని సిద్ధు చెప్తూ ఉంటే సరే తమ్ముడు వెళ్ళిరా అని లక్ష్మి అంటుంది. సరే అక్క వస్తాను, నువ్వు ధైర్యంగా ఉండి నీ కూతురికి ధైర్యం చెప్పు అని సిద్ధు అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక సిద్ధు అలా బైక్ మీద వెళ్తూ ఉంటే కొంతమంది రౌడీలు ఒక ముసలావిడ ఇంటిని కూల్చేస్తామని మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడు సిద్ధు బైక్ ఆఫ్ చేసి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పాపం ఆ ముసలావిడకు ఉన్నది ఆ ఒక్క ఇల్లే, అండగా ఎవరు కూడా లేరు బాబు. అలాంటి ముసలావిడ ఇల్లు ఈ రౌడీ ముండా కొడుకులు కూలగొడతామంటున్నారు, ముసలావిడ పాపం ఏడుస్తుంది అని చెప్పి చుట్టూ ఉన్న జనాలంతా చెప్తూ ఉంటారు. ఒరే ఎందుకురా ఆ ముసలావిడ ఇంటిని కూల్చేస్తామంటున్నారు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే ఆవిడ గవర్నమెంట్ ఏరియాలో కట్టుకుందన్న, అందుకనే కూల్చేస్తున్నామని చెప్పి చెప్తూ ఉంటారు. గవర్నమెంట్ ఏరియాలో కట్టుకుంటే గవర్నమెంట్ వచ్చి కూలగొడుతుంది, రౌడీలు మీరు కూలగొట్టడం ఏంట్రా, ఆ ముసలావిడకు కానీ ఈ ఏరియాలో ఉన్న ఎవరికైనా అన్యాయం జరుగుతుందంటే ఈ సిద్ధు ఊరుకుంటాడు అనుకుంటున్నారా ఏంటి అని చెప్పి రౌడీలతో సిద్ధు ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇంకా సిద్ధు అలా ఫైట్ చేస్తూ ఉంటే అప్పుడే తులసి కూడా అనుకోకుండా ఏంటా అక్కడ గొడవ జరుగుతుంది అని చెప్పి చూడటానికి వస్తుంది. పాపం ఆ బాబు ఎవరో కానీ ముసలావిడకు సహాయం చేస్తున్నాడు అని చెప్పి జనాలందరూ మాట్లాడుకుంటూ ఉంటే తులసి సిద్ధును చూస్తూ ఉంటుంది. ఇక రౌడీలను కొడుతూ ఉంటే రౌడీ తప్పించుకోవడంతో సిద్ధు చెయ్యి తులసి చెంపపై పడబోతూ ఉంటే తులసిని చూసి సిద్ధు ఒక్కసారి షాకింగ్గా అక్కడే ఆగిపోతాడు. ఇక రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. ఇక తులసిని చూసిన సిద్ధు సారీ అండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. It's okay అండి అని చెప్పి తులసి చెప్తుంది. మీ పేరేంటండి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఎందుకండి అని తులసి అంటుంది.
చెప్పండి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటే తులసి అని చెప్పి చెప్తూ ఉంటుంది. మిమ్మల్ని ఇంతకు ముందు టూ త్రీ టైమ్స్ చూశానండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి తులసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, హలో తులసి గారు ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటండి అని తులసి అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని టూ త్రీ టైమ్స్ చూశాను చెప్పాను కదండి అని చెప్పి సిద్ధు అంటాడు. అయితే ఏంటండి అని తులసి అంటుంది. తులసి గారు మిమ్మల్ని టూ త్రీ టైమ్స్ ఎందుకు చూశానో తెలుసా అని చెప్పి సిద్ధు అంటాడు. ఎందుకండి అని తులసి అడుగుతూ ఉంటుంది. మీరు మనసుకు బాగా నచ్చేశారండి, పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలనుకుంటున్నాను అని సిద్ధు తులసికి చెప్తాడు. దాంతో తులసి ఒక్కసారి షాకింగ్గా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఏంటండి అలా చూస్తున్నారు? చూసి రౌడీ అనుకుంటున్నారా ఏంటి? రౌడీని కాదండి, మంచివాణ్ణి, వీళ్ళకు సహాయం చేయడానికి వచ్చాను, నమ్మండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక తులసి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. హలో తులసి గారు, మిమ్మల్ని ప్రేమిస్తున్నా అని చెప్పానండి, పెళ్లి చేసుకుంటా అని చెప్తున్నాను, మీ మనసులో ఏముందో చెప్పండి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. గతం మీకు తెలిస్తే మీరు పెళ్లి చేసుకుంటా అనరండి అని చెప్పి తులసి అంటుంది. ఏంటండి ఆ గతం అవన్నీ సిద్ధు అంటాడు. మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని తులసి అంటుంది. ప్లీజ్ తులసి గారు, మిమ్మల్ని నిజంగానే ప్రేమిస్తున్నాను, పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకుంటాను, ఇప్పటికైనా మీ గతం ఏంటో చెప్పండి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. కు కుజుదోషం ఉంది అని తులసి చెప్తుంది. అయితే ఏంటండి, పూజలు చేపించుకుంటే దోషం పోతుంది కదా అని చెప్పి సిద్ధు అంటాడు. మొన్న మొన్ననే పెళ్ళి పీటల వరకు వచ్చిన తర్వాత చేసుకుంటా అన్న అతను చనిపోయాడు అని చెప్పి తులసి చెప్తుంది. ఏంటండి మీరు చెప్పేది అని సిద్ధు అంటాడు. అవునండి, చేసుకుంటా అని వచ్చిన అతను చనిపోయాడు అని తులసి చెప్తూ ఉంటే సిద్ధు షాకింగ్గా, అయినా పర్వాలేదండి, మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. కూతురు కూడా ఉంది, ఇప్పుడు కూడా చేసుకుంటారా అని చెప్పి తులసి అంటుంది. చేసుకుంటానండి అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటండి మీరు నిజంగానే ప్రేమించారా లేకపోతే ఏదో జోక్గా అంటున్నారా? ఇన్ని లోపాలు ఉన్నాయని చెప్పినా కూడా పెళ్లి చేసుకుంటా అంటున్నారు అని చెప్పి తులసి అంటుంది. నిజమేనండి చెప్పేది, మిమ్మల్ని ఒకరోజు వాటర్ ట్యాంక్ దగ్గర చూశాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటే ఆ రోజు జరిగిందంతా కూడా తులసి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరొకసారి బస్టాప్లో చూశానండి, పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకోవాలని ఎదురు చూస్తున్నానండి, ప్లీజ్ ప్రపోజల్ని కాదనకండి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి సిద్ధు మాటలను పట్టించుకోకుండా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక సిద్ధు కూడా తులసి గారు ప్లీజ్ అండి పెళ్లి చేసుకోండి అని చెప్పి తులసి వెనకే వస్తూ ఉంటాడు. సరే అండి, ఇక ఇల్లు వచ్చింది, వెళ్ళిపోతున్నాను, మీరు కూడా వెళ్ళండి అని చెప్పి తులసి సిద్ధుకి చెప్పి లక్ష్మి వాళ్ళ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక సిద్ధు లక్ష్మి వాళ్ళ ఇంట్లోకి తులసి వెళ్ళటం చూసి, అంటే అక్క కూతురు ఈ అమ్మాయేనా? అయ్యో అక్క ఎన్నోసార్లు ఇంట్లోకి రమ్మంది, మిస్ అయిపోయానే, ఈ అమ్మాయి కోసం ఎక్కడెక్కడో వెతికానే అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తులసి సిద్ధుని వెనక్కి వెనక్కి చూసుకుంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక సిద్ధు కూడా తులసి వెనకే ఇంట్లోకి వస్తాడు. ఏంటండి రోడ్డు మీదే అనుకుంటే సరాసరి ఇంట్లోకి వచ్చారు అని చెప్పి తులసి అంటుంది. తులసి మాట విని లక్ష్మి బయటికి వస్తుంది. అమ్మ తులసి, మంచినీళ్ళు తీసుకురమ్మంటావా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. వద్దమ్మా అని చెప్పి తులసి అంటుంది. ఇక అప్పుడే లక్ష్మి సిద్ధును చూస్తుంది. తమ్ముడు ఇందాక రమ్మంటే కుదరదన్నావు, మళ్ళీ వచ్చావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్క ఇది మీ ఇల్లే కదా, ఈ అమ్మాయేనా మీ అమ్మాయి? ఇందాకలా నువ్వు చెప్పి బాధపడింది ఈ అమ్మాయి గురించా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును తమ్ముడు, అమ్మాయి నీకు తెలుసా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. మీ అమ్మాయి తెలుసు కానీ మీ అమ్మాయికి తెలియదక్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏంటి తమ్ముడు నువ్వు చెప్పేదని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అవునక్క, మీ అమ్మాయిని ప్రేమించాను, ఈ అమ్మాయి ఇంటి అడ్రస్ ఎక్కడా అని చెప్పి ఎక్కడెక్కడో వెతికాను అని చెప్పి లక్ష్మికి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇందాకలా కూతురు గురించి చెప్పాను కదా, ఆ అమ్మాయే ఈ అమ్మాయి, పీటల మీద పెళ్ళి ఆగిపోయింది తమ్ముడు అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఆ భగవంతుడు కోసమే ఈ ఈ అమ్మాయికి పీటల మీద పెళ్ళి ఆపు చేసినట్టున్నాడక్క అని సిద్ధు అంటూ ఉంటాడు. ఏమంటున్నావు తమ్ముడు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం ఏం లేదక్క, రేపు పేరెంట్స్ని తీసుకొస్తాను, తులసి గారు బాయ్ అండి, నేను చెప్పిన విషయం కాస్త ఆలోచించండి అని సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.